చెప్పినట్టుగా 40,000 అన్నటువంటిది, 40,000 అన్నటువంటిది తప్పకుండా సాధించుకోవాలి. చాలా ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తా ఉన్నాయి, సంక్షేమ పథకాలు బాగున్నాయి, బట్ అభివృద్ధి పథకాలు మాట ఏంటి అని. ఒక్క నెల్లూరు జిల్లాలోనే మనకు 2 నౌకాశ్రయాలు ఉన్నాయి. రామాయపట్నం పోర్టుని మనమే ప్రారంభించాం, మన టైంలోనే పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా అభివృద్ధి పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నప్పటికీ కూడా అభియోగాలు, ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు నోరు మూయించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. రోడ్లను అభివృద్ధి చేశాం, ఎక్కడైనా కొన్ని రోడ్లు గతుకులతో పడి ఉండొచ్చు. అది మన వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్స్ కానీ చాలా చాలా ప్రాజెక్ట్స్ని మనం అభివృద్ధి లిస్ట్ అంతా కూడా నేను ఇస్తాను, మనం ఏం అభివృద్ధి పథకాలు చేపట్టామన్నటువంటిది. రాబోయేటటువంటి కాలంలో మన ఉదయగిరికి సంబంధించి కావలి దుత్తలూరు రోడ్డు మంజూరు కొనసాగుతున్నటువంటి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయన్నటువంటిది మీకు తెలుసు. కావలి దుత్తలూరు జలదంకి మండలంలో 17 పంచాయతీ గ్రామాల్లో విస్తరించినటువంటి చిన్నకాక రిజర్వాయర్ సహా సాగునీటి చెరువులు సోమశిల ప్రాజెక్టు పరిధిలో నుంచి ఆ పూడిక తీత కార్యక్రమం పనులు ప్రారంభమయ్యాయి. అక్కడి నుంచి నీటిని ఈ చెరువుల్లోకి తీసుకొచ్చి అటు సాగునీరు కానీ తాగునీరు కానీ కల్పించేటటువంటి ప్రయత్నం అన్నటువంటిది జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది ఆ ఉదయగిరి అభివృద్ధికి తోడ్పడుతుందని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆర్అండ్బి రోడ్లు కానీ, 25 ఏళ్ల క్రితం వేసినటువంటి బ్రాంచ్ రోడ్ల నిర్మాణం కానీ మనం మరమ్మతులు చేపట్టుకుందాం. తప్పకుండా రోడ్ల విస్తరణ, రోడ్ల మరమ్మతులు, రోడ్ల అభివృద్ధి అన్నటువంటిది ఉదయగిరిలో చేసి చూపిద్దాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇది నా దృష్టికి తీసుకురావడం జరిగింది, అన్నగారి దృష్టికి కూడా. 4 సంవత్సరాల క్రితం చేపట్టినటువంటి ఇళ్ల స్థలాలు చదువు చేసినటువంటి బిల్లులు కొన్ని పెండింగ్ ఉన్నాయన్నటువంటిది తప్పకుండా సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ బిల్లులు క్లియర్ చేయించేటటువంటి బాధ్యత నేను అన్నగారు తీసుకుంటాం. భయపడాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా భగవంతుడి సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను.